Hello everyone, welcome to today's session. Today's session, we are going to look at the abolition of slavery. Slavery, బానిసత్వం అనేది ఎలా ఉండేది ఫ్రెంచ్ సొసైటీలో, ఆ స్లేవరీ క్రమేపీ ఎలాంటి మార్పులకి గురైంది, ఎలాంటి చేంజెస్ వచ్చాయి, ఇవన్నీ కూడా మనం చూద్దాం ఇవాళ session. Let me share my screen. ఇవాళ మన topic the abolition of slavery. బానిసత్వం అనేటువంటి దాన్ని ఎప్పుడు తీసేశారు, ఎలా తీసేశారు? ఇది one of the most revolutionary social reforms. ఎవరు తీసుకొచ్చారు ఇది? Jacobin government టైంలో తీసుకొచ్చారు. అంటే జాకోబిన్ క్లబ్స్ ద్వారా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఒకటి ఉంది కదా, రాబర్స్పియర్ రూల్ చేశాడు, బాగా స్ట్రిక్ట్ గా రూల్ చేశాడు అనేటువంటిది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా. గులోటిన్ చేసేవాడు, ఎక్కడైనా సరే ఎవరైనా ఎదురిస్తే వాళ్ళని చంపేసేవాళ్ళు. ఇట్లాంటి ఒక మనస్తత్వం ఉన్నటువంటి జాకోబినే one of the revolutionary reforms ఆయన తీసుకొచ్చింది ఏంటి అని అంటే, he wanted the slavery to be completely abolished. ముఖ్యంగా it was abolished in all the French colonies. French పరిపాలిస్తున్నటువంటి ప్రాంతాలన్నిటిలో కూడా దీన్ని ఆయన అబాలిష్ చేసుకుంటూ వచ్చారు. సో ఎక్కడెక్కడ కాలనీస్ ఉన్నాయి అసలు ఏంటి అని అంటే, మనకి జనరల్గా తెలిసింది ఏంటంటే ఏషియాలో లేదా ఆఫ్రికాలో మనకి కాలనీస్ ఉన్నాయి అని మనం అనుకుంటాం. కానీ వాస్తవానికి the colonies are not only in Asia or in Africa. ఆఫ్రికాలోనే కాదు లేదా మన ఖండమైనటువంటి ఏషియాలోనే కాదు. They have colonies in the somewhere in the Caribbean islands. అంటే సౌత్ అమెరికాకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా they have colonies. అవి Martinique, Guadeloupe, అలాగే San Domingo. ఈ మూడు ఐలాండ్స్ కరేబియన్ ఐలాండ్స్. ఇక్కడి నుంచి ఎందుకు ఈ ప్రాంతాలపైన వీళ్ళు పట్టు సాధించారంటే, ఎక్కడైనా సరే కాలనీస్ ని ఎస్టాబ్లిష్ చేశారు ఒక ప్రాంతం పైన వేరొక ప్రాంతం వాళ్ళు పట్టు సాధించే ప్రయత్నం చేశారు అని అంటే that is only because some raw material, ఒక ముడి సరుకు లేదా ఒక విలువైనటువంటి వస్తువు ఏదో మనకి అక్కడ అందుతుంది అనేటువంటిది మనకి తెలుస్తుంది అనమాట. అలాగా మనకి ఇక్కడ తీసుకుంటే they were important suppliers of tobacco, indigo, sugar and coffee. So tobacco దొరికేది, ఇండిగో దొరికేది, షుగర్ దొరికేది, కాఫీ దొరికేది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ రా మెటీరియల్స్గా వీళ్ళకి దొరికేవి. కానీ రా మెటీరియల్స్ అయితే వీళ్ళకి దొరికాయి. మరి దొరికినటువంటి రా మెటీరియల్స్ని యూస్ఫుల్ మెటీరియల్స్ ఎలా మార్చాలి అని అంటే యూరోపియన్స్ని అక్కడ పనికి పెట్టుకోవాలి. యూరోపియన్స్ అక్కడ పనిచేయాలి. కానీ Europeans are not ready to work in the distant places. వాళ్ళు డిస్టెంట్ ప్లేసెస్లో వర్క్ చేయడానికి వాళ్ళు ఇష్టపడేవాళ్ళు కాదు. అంటే దూరం, ఎందుకంటే యూరోప్ నుంచి చాలా దూరంగా ఉన్నటువంటి ప్రాంతం. ఆ టైంలో మనకి ఈ రోజు ఉన్నట్టుగా గుడ్ కనెక్టివిటీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదు. షిప్స్ లాగా షిప్స్ మీదే వెళ్ళాలి, అది కూడా పెద్ద కంఫర్టబుల్ షిప్స్ కాదు. మనం మాట్లాడుతుంది అరౌండ్ 1750, 1800, 1820, 1830 ఆ ప్రాంతానికి. సో అప్పట్లో మనకి వీళ్ళు అన్ఫెమిలియర్ ల్యాండ్స్ వెళ్ళటానికి వీళ్ళు ఇష్టపడేవాళ్ళు కాదు. ఇలా ఇష్టపడకపోవటం వలన వాళ్ళకి వర్క్ ఫోర్స్ యొక్క కొరత వచ్చింది. So because there is no one to work for them. ఇప్పుడు ఎవరో ఒకరు వర్క్ చేస్తేనే వాళ్ళకి పని జరుగుతుంది, లేకపోతే కష్టం. మరి అలా ఉన్నటువంటి ఒక సందర్భంలో మరి ఏం చెయ్యాలి అనేటువంటి చూస్తున్నప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, మనం ఎక్కడో ఒక చోట నుంచి వర్క్ ఫోర్స్ అనేది మనం తెచ్చుకోవాలి, లేకపోతే మనకి వర్కర్స్ అనేవాళ్ళు దొరకరు అనేటువంటిది మనకి క్లియర్గా ఒక సమస్య కింద ఏర్పడింది. ఇప్పుడు place is there, raw materials అక్కడ ఉన్నాయి, కానీ అక్కడ పనిచేయటానికి people are not. So we need to get the work force. కాబట్టి వాళ్ళని ఎక్కడి నుంచి తెచ్చారు?
యూరోప్లో ఉన్నటువంటి మర్చెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆఫ్రికాకి వెళ్ళి ఆఫ్రికాలో ఉన్నటువంటి స్లేవ్స్, బానిసల్ని కొనుక్కొని వాళ్ళని అమెరికా అంటే ఈ ఐలాండ్స్, కరేబియన్ ఐలాండ్స్కి తీసుకొచ్చారు. సో మీరు గమనిస్తే అది మనకి ఇక్కడ ఉన్నటువంటి యూరోప్, ఇక్కడ ఉన్నటువంటి ఆఫ్రికా, ఇక్కడ ఉన్నటువంటి అమెరికా, ఈ మూడు పాయింట్స్ని మీరు కనుక కనెక్ట్ చేసుకుంటే మనకి ఒక similar to a triangular shape form అవుతుంది. సో అలాంటి ఒక ట్రేడ్ ఫామ్ అయింది కాబట్టే మన వాళ్ళు దీన్ని ట్రయాంగులర్ ట్రేడ్ లేదా Triangular Slave Trade అని పిలవటం జరిగింది. ఈ Triangular Slave Trade అనే వర్డ్ ఎందుకు వచ్చింది? మూడు ప్రాంతాలు కూడా కనెక్టెడ్గా లేవు, కానీ because of the need that arised during that period, ఆ సమయంలో వచ్చినటువంటి ఒక అవసరం కోసం Europeans need workers to work in far distant places. సుదూరమైనటువంటి ప్రాంతాలకి యూరోపియన్స్ వెళ్ళటానికి ఇష్టపడటలేదు, కానీ అక్కడ విలువైనటువంటి రా మెటీరియల్స్ వాళ్ళకి దొరికాయి. వాటిని తెచ్చుకోవాలి, వాటిని కమర్షియలైజ్ చెయ్యాలి అని అంటే we need people to work for it. ఆ వర్క్ ఫోర్స్ని తెచ్చుకోవటం కోసం they brought some of the people from Africa who can do hard work. ఎవరైతే హార్డ్ వర్క్ చేయగలరో వాళ్ళని తీసుకురావటం జరిగింది. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పని చేయించడం మొదలుపెట్టారు. అలా మొదలుపెట్టిన తర్వాత ఈ ట్రేడ్ ఏదైతే కంటిన్యూ అయిందో ఇది 17th సెంచురీలో మొదలైంది. సో ఎక్కడి నుంచి ట్రేడర్స్ వెళ్ళేవాళ్ళు? మనం మాట్లాడుతున్నది French Revolution గురించి కాబట్టి యూరోప్లో ప్రధానంగా ఫ్రెంచ్ మర్చెంట్స్ వాళ్ళ యొక్క పోర్ట్స్ అయినటువంటి బార్డ్యూ, నాంటెస్, ఈ రెండు ప్రధానమైనటువంటి పోర్ట్ల నుంచి వాళ్ళు ఆఫ్రికన్ కోస్ట్కు వెళ్ళేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత లోకల్ స్లేవ్స్, అక్కడ ఉన్నటువంటి లోకల్ చీఫ్టెయిన్స్, స్థానికంగా ఉండేటువంటి హెడ్స్ నుంచి వాళ్ళు ఆ స్లేవ్స్ని కొనేవాళ్ళు. వాళ్ళని బ్రైబ్ చేయటం కానీ వాళ్ళని ఏదో ఒకటి చేయటం, వాళ్ళని తిరిగి తీసుకొచ్చుకునేటప్పుడు వాళ్ళని బ్రాండ్ చేసేవాళ్ళు, వాళ్ళని షాకిల్ చేసి తీసుకొచ్చేవాళ్ళు, వాళ్ళందరినీ కట్టేసి తీసుకొచ్చేవాళ్ళు. సో ఈ స్లేవ్స్ని టైట్గా షిప్స్లో ప్యాక్ చేసి, because it is around 3 months voyage అంటే దాదాపుగా ఒక 3 నెలల పాటు వీళ్ళు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది across the Atlantic to the Caribbean. Atlantic మహాసముద్రాన్ని దాటుతూ వీళ్ళందరూ కూడా రావాల్సి ఉంటుంది. తీసుకొచ్చేటువంటి క్రమంలో ఒకవేళ వాళ్ళు చనిపోయినా, వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినా they don't care అన్నమాట. సో అలాంటి ఒక సందర్భం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అలా జరుగుతున్నటువంటి క్రమంలోనే మనకి వాళ్ళు తీసుకొచ్చి ఆ ప్లాంటేషన్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో ఆ ప్లాంటేషన్ ఓనర్స్ వీళ్ళు అప్పచెప్పేవాళ్ళు. ఆ ప్లాంటేషన్ ఓనర్స్ అప్పచెప్పిన తర్వాత ఏమయ్యేది, ఆ ప్లాంటేషన్ ఓనర్స్ వీళ్ళని కొనుక్కునేవాళ్ళు. సో ఈ మర్చెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక ట్రేడర్స్ కింద యాక్ట్ చేస్తున్నారు. ఆఫ్రికాలో ఉన్నటువంటి స్లేవ్స్ని తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కరేబియన్ ప్లాంటేషన్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళకి లింక్ కింద వీళ్ళు యాక్ట్ చేస్తున్నారు అన్నమాట. ఆ రకంగా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఈ ఎక్స్ప్లాయిటేషన్ ఏదైతే జరుగుతూ వచ్చిందో రాను రాను ఇది వాళ్ళకి బాగా ఉపయోగపడటం మొదలుపెట్టింది. ఎందుకు వీళ్ళకి బాగా ఉపయోగపడటం మొదలుపెట్టింది? గ్రోయింగ్ డిమాండ్, యూరోప్లో పెరుగుతున్నటువంటి షుగర్కి కానీ, కాఫీకి కానీ, ఇండిగోకి కానీ విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది. ఈ విపరీతమైనటువంటి డిమాండ్ ఏదైతే అందుబాటులోకి వచ్చిందో ఈ ఆఫ్రికా నుంచి స్లేవ్స్ మనకి ఎక్కువ మంది కావాల్సి వచ్చింది. ఎందుకు? ఎందుకంటే వీళ్ళ యొక్క ప్రాస్పెరిటీ పెరుగుతుంది, వ్యాపారం పెరుగుతుంది. ఇప్పుడు ఎలా అయితే మన వాళ్ళు బ్రాంచెస్ ఓపెన్ చేస్తూ ఉంటారో as the possibility of the business grow, ఇక్కడ కూడా సేమ్ కండిషన్ జరుగుతుంది. సో అలా పెరిగేటువంటి క్రమంలో వీళ్ళకి కూడా ఎకనామిక్ ప్రాస్పెరిటీ వచ్చింది, అలాగే మర్చెంట్స్కి వాల్యూ వచ్చింది, స్లేవ్స్ని తీసుకొచ్చే వాళ్ళంటే బాగా ఇంపార్టెన్స్ పెరిగింది. ఇది దాదాపుగా ఒక 100 ఇయర్స్ పాటు జరుగుతూ వచ్చినటువంటి బిజినెస్. సో 18th సెంచరీలో చాలా లిటిల్ క్రిటిసిజం ఆఫ్ స్లేవరీ ఉండేది. అంటే it is like a right, కంపల్సరీగా మనకు కావాలి ఇలాంటి ఒక క్రిటిసిజం, ఈ స్లేవరీ బానిసత్వం అనేది కావాలి, ఎవరు కూడా పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ నేషనల్ అసెంబ్లీలో పెద్ద పెద్ద డిబేట్స్ జరిగేవి, ఇలాంటి బానిసత్వం మంచిది కాదు, వాళ్ళు కూడా మన తోటి హ్యూమన్సే, so we cannot treat them like this అని వాళ్ళు డిబేట్ చేసి మొత్తానికి వాళ్ళు దీనిపైన అవేర్నెస్ తీసుకొచ్చారు. కానీ అప్పుడున్నటువంటి బిజినెస్ మెన్ ఎక్కువగా ఇన్కమ్ వచ్చేది వీళ్ళకి స్లేవ్ ట్రేడ్ పైనే, బానిసల యొక్క రవాణా పైనే వాళ్ళకి ఎక్కువ ఆదాయం వచ్చేది. అయినప్పటికీ కూడా రాబస్పియర్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో 1794లో ఆయన he freed all the slaves, బానిసలందరినీ కూడా ఆయన విముక్తి చేసేసాడు, అంటే ఫ్రీ చేసి పారేశాడు. అంటే వాళ్ళ ఎవరికి కూడా మీరు వాళ్ళ కింద పనిచేయాల్సినటువంటి పని లేదు అనేటువంటి తీసుకొచ్చాడు. సో the emancipation అంటే విడుదల, ట్రై కలర్ బ్యానర్ వాళ్ళకి ఇచ్చారు. Inscription rights of the man, ఈ స్క్రీన్ పైన మీరు చూడొచ్చు. సో ఇక నుంచి మీరు బానిసలు కాదు, ఎవరికి మీరు బానిసలు కాదు, మీరు కూడా మాతో అందరికీ సమానులే అనేటువంటి ఒక రూల్ ఒకదాన్ని తీసుకొచ్చారు. ఇవి అన్ని కాలనీస్కి వర్తిస్తాయి అని ఆయన ఆల్రెడీ డిక్లేర్ చేశారు. కానీ విత్ ఇన్ 10 years, ఒక 1794 నుంచి 1804 వచ్చే వరకు, అంటే దాదాపుగా ఒక 10 సంవత్సరాల కాలంలో మాత్రమే ఈయన నెపోలియన్ అధికారంలోకి వచ్చాడు. నెపోలియన్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో, నెపోలియన్ కంప్లీట్గా తనని తాను కింగ్గా డిక్లేర్ చేసుకున్న తర్వాత, ఎప్పుడైతే తనని తాను రాజుగా ప్రకటించుకున్నాడు, ఆయన 1804లో తనని తాను రాజుగా ప్రకటించుకున్నాడు కాబట్టి we need slaves for our works to be done అని చెప్పి ఆయన స్లేవరీని రీఇంట్రడ్యూస్ చేశాడు. తిరిగి మళ్ళీ స్లేవరీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. In the pursuit of their economic interest, అంటే మనకి ఆర్థికంగా వెసులుబాటుగా ఉండటం కోసం మనకి ఇది కావాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఆయన తీసుకురావటం జరిగింది. సో ఫైనల్గా ఎప్పుడు అబాలిష్ చేశారు? 1848లో అబాలిష్ చేశారు. 1848వ సంవత్సరంలో పూర్తిగా రద్దు చేశారు. ఇంతకీ ఎవరిని తీసుకొచ్చేవాళ్ళు అంటే ఆఫ్రికా నుంచి తీసుకొచ్చేవాళ్ళని చెప్పుకున్నాం కదా. ఆఫ్రికా నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళలో ఎవరిని తీసుకొచ్చేవాళ్ళు అంటే మనం చూస్తే నీగ్రోస్ని తీసుకొచ్చేవాళ్ళు. ఈ Negroes a term used for indigenous people of Africa south of Sahara, స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. నార్త్లో మనకి డెజర్ట్స్ ఉండటం వలన వీళ్ళు పెద్దగా యాక్సెసిబిలిటీ అనేది లేదు. కానీ సౌత్ ఆఫ్ సహారాకి వెళ్ళి త్రూ వాటర్ వేస్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అడవులలో ఉండేటువంటి స్థానిక ప్రజలు, వాళ్ళు ట్రైబల్స్ అవ్వచ్చు, నార్మల్ పీపుల్ అవ్వచ్చు, లోకల్ కమ్యూనిటీస్ అవ్వచ్చు, వీళ్ళని ఇండిజీనియస్ పీపుల్ అంటాం. ఇండిజీనియస్ అంటే అక్కడ ఉండేటువంటి స్థానికమైనటువంటి ప్రజలు. It is a derogatory term, not in common use any longer. ఈ పదాన్ని మీరు ఈ రోజుల్లో you are not suppose to use to anybody. Please make a note. Negroes అనేటువంటి పదాన్ని ఈ రోజు మనం ఎవరికి కూడా ఈ పదాన్ని వాడకూడదు.
ఎవరికైనా మీరు కనుక వాడినట్లయితే వారిని అవమానించినట్లుగానే చూడబడుతుంది. కాబట్టి దయచేసి మీరు ఈ పదాన్ని వాడద్దు. కాకపోతే ఈ పదం యొక్క అర్థం, ఎందుకంటే ఇక్కడ మనకు ఆల్రెడీ ఈ వర్డ్ ఉంది కాబట్టి what is the meaning of this word అని తెలుసుకోవటం కోసం మనకి ఈ వర్డ్ అనేది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు క్విక్గా మనం మన యొక్క పాయింటర్స్, నోట్స్ పాయింటర్స్ చూద్దాం. So big change Jacobin government తీసుకొచ్చింది. హ్యూజ్ చేంజెస్, స్లేవరీని అబాలిష్ చేశారు. Why colonies were important? ఎందుకంటే they were getting important crops, tobacco, coffee, sugar for Europe. కానీ what is the problem for them? What is the problem for them? వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే లేబర్ షార్టేజ్. ఈ లేబర్ షార్టేజ్ని ఎలా సాల్వ్ చేశారు వాళ్ళు? Triangular slave trade ద్వారా షార్టేజ్ని సాల్వ్ చేశారు. So ships from Europe went to Africa and then they went to Caribbean islands. So ఇది మనకి యూరోప్ నుంచి ఇటు ఆఫ్రికాకి వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చాయి కాబట్టి ఇది ఒక ట్రయాంగులర్ షేప్ ఫామ్ అవుతుంది. ఆ ట్రయాంగులర్ షేప్ ఫామ్ అవుతుంది కాబట్టి దీన్ని వీళ్ళు Triangular Slave Trade అని చెప్పడం జరిగింది. ఎప్పుడు ఇది స్టార్ట్ అయింది? సుమారుగా 1600sలో ఇది స్టార్ట్ అయింది. కండిషన్స్ ఎలా ఉండేవి? అతి దారుణంగా, క్రూయల్గా ఉండేవి. Using enslaved slavery to meet huge demand. ఈ స్లేవ్స్ అవసరం ఎందుకు వచ్చింది? Because Europeans were not ready to work in the far distant unknown places. తెలియని సుదూర ప్రాంతాలకి వాళ్ళు పనిచేయడానికి ఇష్టపడే వాళ్ళు కాదు. అలాగే rich cities thanks to slavery. వాళ్ళకి ఈ బార్డ్యూ, నాంటెస్కి చాలా వెల్దీగా మారిపోయారు మర్చెంట్స్, ఎందుకంటే ఈ ట్రేడింగ్ చేస్తున్నారు కాబట్టి. They weren't much public criticism for slavery. ఇనిషియల్గా పెద్దగా దీని గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. తర్వాత డిబేట్స్ జరిగినాయి. ఎప్పుడైతే రైట్స్ గురించి డిస్కషన్ వచ్చిందో అప్పుడు బానిసలకు కూడా రైట్స్ ఉంటాయి అనేటువంటిది ఒక డిస్కషన్ వచ్చింది. స్లేవరీని ఫైనల్గా అబాలిష్ చేశారు 1794లో. కానీ అది ఎక్కువ కాలం పాటు నిలవలేదు. ఒక 10 సంవత్సరాల తర్వాత 1804లో నెపోలియన్ ఎప్పుడైతే తనని తాను రాజుగా ప్రకటించుకున్నాడో ఆ టైంలో ఆయన మళ్ళీ ఈ స్లేవరీని ఇంట్రడ్యూస్ చేశాడు. So plantation workers view freedom just for some time. Finally slavery was permanently abolished in the year 1848. 1848వ సంవత్సరంలోనే ఫైనల్గా మనకి ఇదైతే కంప్లీట్గా బ్యాన్ అయిపోయింది అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో స్లేవరీ, బానిసత్వము.
ఎప్పటి నుంచి ఉండేది అంటే మనకి ఫ్రెంచ్ సొసైటీలో సుమారుగా 1600 అంతకంటే ముందు నుంచి కూడా ఉండేది, రోమన్ యూరోపియన్ హిస్టరీలో చూసుకున్నా సరే. కానీ వాళ్ళకి ఎందుకు అవసరం వచ్చింది? ఈ ఆఫ్రికన్స్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది వాళ్ళకి? వీళ్ళు యూరోప్లో ఉన్న వాళ్ళకి కొత్త ల్యాండ్స్ దొరికాయి, కరేబియన్ ఐలాండ్స్ దొరికాయి, కొత్త కాలనీస్ దొరికాయి. అక్కడ మనం పంచదార పండించుకోవచ్చు, టొబాకో పండించుకోవచ్చు, కాఫీ పండించుకోవచ్చు. వీటికి మంచి డిమాండ్ ఉంది యూరోప్లో. కానీ పండించాలంటే ఫిజికల్గా బాగా హార్డ్ వర్క్ చేయాలి. ఈ కొత్త ప్లేసెస్ ఏవైతే దొరికాయో ఆ ప్లేసెస్లో టెంపరేచర్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఉండేటువంటి క్లైమేటిక్ కండిషన్స్కి అలవాటు లేనటువంటి ప్రదేశం. వీళ్ళకి టెంపరేచర్స్ 20 డిగ్రీస్ ఉంటే చాలా ఎక్కువ. కానీ అక్కడ అది యూరోప్, మనకి వెస్ట్ ఇండీస్ ఐలాండ్స్ ఉంటాయి కదా, ఈ కరేబియన్ ఐలాండ్స్ ఈక్వేటర్కి చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి చాలా వేడిగా ఉంటాయి. అందుకే వీళ్ళకి అగ్రికల్చర్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. కాబట్టి వీళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకుందాము అని అంటే వీళ్ళెవరూ అక్కడ పని చేయటానికి ఫిజికల్గా స్టామినా లేదు, అలాగని కష్టపడదాం అనేటువంటి తత్వం కూడా లేదు. రెండోది, కొత్తగా వెళ్తే ఏ డిసీజెస్ వస్తాయో ఏంటో అనేటువంటి ఒక భయం కూడా ఉంది. ఇవన్నీ తోడయ్యి వీళ్ళు ఎవరూ కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. మరి ఈ సమస్యకి సొల్యూషన్ ఏంటి అంటే అప్పుడు వీళ్ళు ఆఫ్రికాకి వెళ్ళి ఇదే లెవెల్లో ఉండేటువంటి ఆఫ్రికన్స్ అయితే ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా హార్డ్ వర్క్ చేయగలుగుతారు. వీళ్ళని మనం తెచ్చుకొని ఇక్కడ వర్క్ చేయించుకుంటే మంచి ప్రాఫిట్స్ని మనం ఎర్న్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో స్టార్ట్ అయిందే ఈ స్లేవ్ ట్రేడ్ అనేది. ఇది తర్వాత తర్వాత ఒక పెద్ద బిజినెస్ లాగా స్టార్ట్ అయింది. బార్డ్యూ, నాంటెస్ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి మంచి లాభాలు తెచ్చిపెట్టింది. ఎందుకంటే అక్కడి నుంచి స్లేవ్స్ని తీసుకురావటం, ఇక్కడ అమ్మేయటం, వీళ్ళు కూడా వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. సో ఈ రకంగా స్లేవ్ ట్రేడ్ అనేది జరిగింది. మొదట్లో పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. 1794లో ఈ రైట్స్ అనేటువంటి కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ డిబేట్ జరిగింది. తర్వాత వీళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి అని రాబర్స్పియర్ గవర్నమెంట్ అనుకున్నారు. దాదాపు ఒక 10 సంవత్సరాల పాటు వీళ్ళని ఫ్రీగా వదిలేశారు. కానీ నెపోలియన్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో, మనకి ఆర్థికంగా స్లేవ్స్ అవసరం, మన యొక్క పెట్టుబడులు పెంచుకోవాలన్నా, మనం సంపాదించుకోవాలన్నా మనకు పనిచేసే వాళ్ళు కావాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఆయన రీఇంట్రడ్యూస్ చేశారు. సో 1804 నుంచి మళ్ళీ 1848 వరకు స్లేవరీ వాజ్ there. ఫైనల్గా 1848లో స్లేవరీ అనేది in all French colonies it was abolished. ఆ రకంగా మనకి ఈ యొక్క స్లేవరీ అనేటువంటిది ఎండ్కి వచ్చింది ఈ యొక్క ఫ్రెంచ్ కాలనీస్లో. Stay tuned, will catch you soon in the next section. Thank you. Bye bye.